నమస్కారం. ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి, జోహార్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ కాంగ్రెస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి, జోహార్ కాంగ్రెస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి వర్యులు రాజశేఖర రెడ్డి గారు, జోహార్ వైఎస్ఆర్.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా నిలిచి పేద ప్రజల గుండెల్లో నిలిచిపోయిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి కార్యక్రమాన్ని ఈ రోజున ఈ కృష్ణా జిల్లా పట్టాభిభవనంలో జరుపుకోవడం జరిగింది. నిజంగా రాజశేఖర రెడ్డి గారు ప్రజల గుండెల్లో నిలిచిపోయిన ముఖ్యమంత్రి. అలాగే ఈ రోజున ఆయన తనయుడిగా పుట్టి మోడీకి తొత్తులా వ్యవహరించి కాంగ్రెస్ పార్టీ విలువలను తుంగలో తొక్కించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున తండ్రికి చెడ్డ పేరు తీసుకొచ్చాడని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నిజమైన కాంగ్రెస్ వాదులు అంటే రాజశేఖర రెడ్డి వారే వారసులే అని తెలియజేసుకుంటూ
ఈ రోజున దివంగత మహానేత కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి కార్యక్రమాన్ని కృష్ణా జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాజశేఖర రెడ్డి గారి చిత్రపటాన్ని పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు అందరూ కూడా పాల్పంచుకున్నారు. ఏదేమైనా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో చేరి అంచెలంచెలుగా శాసనసభ్యుడిగా, మరి ఎంపీగా, ఎమ్మెల్యేగా, మరి అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా, పిసిసి అధ్యక్షుడిగా అనేకమైనటువంటి హోదాల్లో పనిచేసిన నిజమైనటువంటి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ జీన్స్, సెక్యులరిజం, లౌకికవాదం ఉన్నటువంటి నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అలాంటి మహోన్నతమైనటువంటి నేత, రెండుసార్లు ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చినటువంటి మహానాయకుడు మరి ఒక హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోవటం చాలా బాధను కలిగించింది. వందల మంది చనిపోయారు ఈ రాష్ట్రంలో, వారి మరణాన్ని తట్టుకోలేక. అలాంటి నేత 100 సంవత్సరాలు కూడా, 1000 సంవత్సరాలకు కూడా పుట్టరని చాలామంది చెప్తా ఉంటారు. అలాంటి మహానాయకుని యొక్క జయంతి మనం చేసుకుంటాం చాలా సంతోషదాయకం. మరి రాజశేఖర రెడ్డి గారు నిజమైన వారసులు ఎవరు అంటే రాజశేఖర రెడ్డి గారు చివరి వరకు కూడా, చనిపోయేదాకా కూడా రాహుల్ గాంధీ గారిని దేశానికి ప్రధానమంత్రిని చేద్దామని వారు నినదించేవారు. అలాంటి పరిస్థితుల్లో మనందరం కూడా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయాలి అని కాంగ్రెస్ పార్టీని చాలా క్రియాశీలకంగా పనిచేస్తూ ఉన్నాం. కానీ కాంగ్రెస్ పార్టీ లేబుల్ మీద 2009 ఎన్నికల్లో ఎంపీగా గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సంవత్సరం తిరగకుండానే 2 సంవత్సరాల లోపే ఎంపీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు పొడిచి మరి జనాలు భావోద్వేగంలో ఉన్నటువంటి సమయంలో రాజశేఖర రెడ్డి గారి మరణాన్ని తట్టుకోలేక భావోద్వేగంలో ఉన్నటువంటి సమయంలో, రాష్ట్ర విభజన జరిగినటువంటి సమయంలో ఇదే అదునుగా చూసి, అదును చూస్తూ ఉండి అదును చూసి కాంగ్రెస్ పార్టీని మరి వెన్నుపోటు పొడిచి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి మరి కాంగ్రెస్ పార్టీని మరి పాడు చేసేటువంటి కార్యక్రమాన్ని చేయాలని అనుకున్నాడు. కానీ కాంగ్రెస్ పార్టీ 140 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి పోరాటం పటిమ, బ్రిటిష్ వారి యొక్క తుపాకులకే దడవనటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ జగన్ లాంటి తాటాకు చప్పుళ్ళకి భయపడేటువంటి కాంగ్రెస్ పార్టీ కాదు. అధికారాన్ని 10 సంవత్సరాలు కోల్పోయి ఉండొచ్చు. అధికారం కోసం కాంగ్రెస్ పార్టీ పుట్టలా, దేశ స్వాతంత్రం కోసం, సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీ పరితపించింది, చేసి చూపించింది కూడా. ఈరోజు దేశ ప్రజలు 240 సీట్ల దాకా మరి కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమికి ఇచ్చారంటే కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నటువంటి నమ్మకం అలాంటిది. ఈ రాష్ట్రంలో కూడా తప్పకుండా రాబోయేటువంటి 5 సంవత్సరాల తర్వాత అయినా సరే కాంగ్రెస్ పార్టీ మరి అధికారం చేజిక్కించుకుంటుంది. ఈ 5 సంవత్సరాలు కూడా ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్షంగా మేము పోరాడుతూనే ఉంటాం. ప్రభుత్వం మంచి చేయాలని కోరదాం, మంచి చేస్తే సహకరిస్తాం. ప్రభుత్వం పేద ప్రజలకు చెడు చేస్తే మాత్రం తప్పకుండా మేము ప్రభుత్వాన్ని నిలదీస్తాం. 5 సంవత్సరాల తర్వాత అయిన కాంగ్రెస్ పార్టీయే ఈ రాష్ట్రానికి ప్రత్యామ్నాయం అని సందర్భంగా తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డికి నమ్మి ఆ పార్టీలో వెళ్ళినటువంటి వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మాజీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ జయంతి రోజున నేను మిమ్మల్ని అందరినీ పిలుపునిస్తా ఉన్నా, మాతృ సమస్యకు తిరిగి రండి, కాంగ్రెస్ పార్టీలో చేరండి, చేసిన తప్పుని సరిదిద్దుకోండి. రాజశేఖర రెడ్డి గారి ఆత్మ క్షోభిస్తుంది. రాజశేఖర రెడ్డి గారి ఘనమైనటువంటి నివాళి కాంగ్రెస్ పార్టీలో చేరడమే అని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ మహానేత బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి గారు కూడా ఈ రోజున పిసిసి పగ్గాలు తీసుకుని రాష్ట్రమంతటా కూడా సుడిగాలి పర్యటన చేస్తూ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలి, నాన్నగారి ఆశయాలను నెరవేర్చాలి అని ఆ మహాతల్లి కూడా ఈ రోజున పరితపిస్తుంది. మనం కూడా ఆశయాల కోసం పరితపిద్దాం అని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి ఆ మహనీయునికి ఘనమైనటువంటి నివాళులు అర్పించుకుంటూ, వారి జోహార్లు అర్పించుకుంటూ, వారు చూపినటువంటి అడుగుజాడల్లో మనందరం కూడా నడుద్దాం సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై కాంగ్రెస్.